அண்ணா இருக்கிற எங்கேயும் இல்லை. மார்க்கெட் இதுதான் மார்க்கெட்டு, மெயின் மார்க்கெட்டு. அங்கங்க கடை வச்சுக்கிறாங்க. எங்களால போய முடியல. ஒரு நாளைக்கு ஏன்னா 5000 6000 லாஸ் ஆகுது. எங்களால போய முடியல. அண்ணா அதனால எவ்வளவு லாஸ் தெரியுமா எங்களுக்கு?
అన్న ఇంతనాల లాభం అన్నాక లాస్
அண்ணா இல்லாதனால லாஸ்.
అన్న.
ஐயோ, அண்ணா
ఆయన ఉన్న రోజులు బాగుండింది, ఇప్పుడు ఏం లేదు.
நீங்க இருக்கிறீங்க இப்போ.
அவங்களுக்கு புரியணும்.
ఆయన
நீங்க என்ன சொல்றீங்களோ அதை செய்யறோம்.
வராங்க, வராங்க.
ఆయన చేసిన మరి మాకు చేసి ఏంటి నాయన? మంచిది నాయన. రెండు బాక్స్ టమాటాలు
எங்களுக்கு அவர் இல்லாதவே எங்களுக்கு எப்படியோ இருக்குது.
ఆయన ఉండిన వాళ్ళు మాకు బాగుండింది.
చెప్తామా, ఖచ్చితంగా.
చేయండి.
ఖచ్చితంగా.
మార్కెట్ ஒண்ணு ஒரு பக்கம்.
నాయన ఉండే వరకు వీళ్ళకి ఎవరికి బాధలే, మాకు ఎవరికి బాధలే. నాయన ఎప్పుడు తప్పుకున్నాడో మాకు కష్టాల పైన కష్టాలుదా.
10 రూపాయలు.
25 ఏళ్ళ వరకు మాకు నొప్పి తెలియకుండా బతికిపోయినాము. 20 ఏళ్ళ తర్వాత మా ఏజ్ వచ్చే లోపల మాకు కష్టంగా తెలుస్తా ఉంది, కానీ దానికి లాభం మాకు తెలియలే. ఆయన ఉండాడు కదా, ఏది ఒకటి జరిగినా ఆయన ఉండాడు, మాకేం నొప్పి ఇట్లా తెలిసినాం. దేవుని సాక్షిగా మా అమ్మ నాయనలు కూడా మాకు కష్టము వచ్చినా వెనకాల ఉన్నారో లేదో తెలియదు, కానీ ఆయన దగ్గర పోతే మాకు న్యాయం జరుగుతా ఉంది. ఇప్పుడు కరోనా టైం నుంచి మేము ఎందుకురా పోలేదురా అంటే ఆయన ఇబ్బంది పెట్టకూడదు, అందువల్లనే మేము పోలేదు. కానీ ఆయన వచ్చినాక మేమందరూ ఆయనతోనే ఉన్నాము. ఇప్పుడు ఫంక్షన్ పెట్టినాము, వచ్చినాము, మాట్లాడుతా ఉన్నాము. మాకు వచ్చి ఏమిటంటే
ఆత్మగా వచ్చేసే వాళ్ళకి ఎట్లా ఉండాలి చూడు తేడా.
ఇది నాయన పుట్టిన ఇల్లు. ఈయన్నే 25 ఏళ్ళ వరకు ఎవరిని అడిగినా వాడు సీకా మనిషి బా ఇట్లుగా అంటున్నారు. మాకు ఏడపోయినా న్యాయం జరగలే. భయం పోయేసి వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాం. ఏమంటే మా కడుపు మాత్రం, మాకు చదువు లేదు, మాకు వేరే జాబ్ చేసేదానికి తెలివి లేదు. కూరగాయలు అమ్మినామా, జేబులో 10 రూపాయలు వస్తే హ్యాపీగా ఉన్నామా, ఇట్లే జరిగిపోయింది మాకు. నాయన ఇక్కడ వినాయక చవితి పెడితే, ఒక ఫంక్షన్ పెడితే మాకు పెద్ద పండగలా.
అవును.
అది పోయింది మాకు.
పాట కచేరీ నుంచి అన్ని.
ఇక్కడ బావ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన చచ్చిపోయినాడు. వీళ్ళ నాయన ఉన్నారు, వీళ్ళంతా మాకు కొండ. ఈ కొండలంతా వెళ్ళిపోయినాక మాకు ఎవరితో పోయి న్యాయం చెప్పలే. ఈయన ఒకడు పోరాడతాడు. న్యాయం చెప్పాలంటే ఆయన ఒకడు పోరాడుతా ఉన్నాడు. ఏమిరంటే ఆయనకి సపోర్ట్ ఎవరు లేదు. ఏమనంటే శేఖర్ చేసినాడు బా అంటాం. నేనే చెప్పేస్తా, శేఖర్ చేసినాడు బా.
లేదనేసి.
ఇట్లే చెప్తూ గజ వీళ్ళ ఆయన, వీళ్ళ చిన్న ఆయన, దానికి నెక్స్ట్ ఎవరంటే బావ, ఆయన చచ్చిపోయినాడు టెంకాయలు ఆయన. వీళ్ళంతా ఉండేప్పుడు మాకు నొప్పి తెలియలే. ఏదైనా ఉంటే వాళ్ళ దగ్గర చెప్పేస్తే పెద్ద ఆయన దగ్గర పోతే ఇట్లా చేతులు మీద పోరా, ఏడా పా. ఇట్లా అట్లా అనే వల్ల మాకు ఇట్లే జరిగిపోతుంది అనుకున్నాం. ఆయన ఉండే వరకు ఏం మాకు ఇట్లే జరిగిపోతుంది అనుకున్నాం. ఆయన ఎప్పుడు తప్పుకున్నాడో మాకు కష్టాలు ఒకటి ఒకటిగా స్టార్ట్ అయ్యాయి. మేము అందరూ మెట్లు ఎక్కినాము. మేము అందరూ మెట్లు పోయి ఎక్కినాము. ఇదే మార్కెట్ మూసినప్పుడు కూడా పెద్ద ఆయన దగ్గర పోతే మేము పోలేదు. పెద్ద రెడ్డి దగ్గర పోయినాం.
మీరు వాళ్ళు మంచే కదా.
వాళ్ళే చేస్తారు.
పెద్దారెడ్డి దగ్గర కూడా పోయినాం. ఈ మార్కెట్ తెచ్చేది పెద్దారెడ్డి దగ్గర పోయినాం. ఈయన వద్దన్నాడు, లేదు బా మేము పోతామని. మళ్ళీ విజయానంద రెడ్డి దగ్గర పోమన్నారు, మేము పోలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన 3 సార్లు ఫ్రీగా చేసిన వల్ల పోయి వస్తాం. పోలేదు మేము చెప్పకూడదు, పోయినాం. మాకు రాజకీయాలు పచ్చి కూరగాయలు అమ్మేవాడికి రాజకీయాలు అవసరం లే. ఏమిరంటే ఎవరు అంటే సీకే బాబు మార్కెట్ మధ్య ఆ పేరు వచ్చిన వాళ్ళనే మేము ఏడపోయినా తలకాయ వంచుకుని గుమ్మున వచ్చేస్తాం. అదే ఆయన ఉండే వరకు మాకు నొప్పి తెలియలే. ఆయన ఇప్పుడు వచ్చినాడు, భగవంతుడుతో మమ్మల్ని కాపాడాలి. భగవంతుడు ఆయన మాకి భగవంతుడు. మేము మా అమ్మ నాన్నలు ముక్తాం లేదో ఆయనతో మేము ముక్కాలి. మా తల్లిదండ్రులు మమ్మల్ని కని 15 ఏళ్ళు 12 ఏళ్ళు వదిలేస్తే సాకిందంతా ఎవరంటే పెద్ద అయిందా. ఏదైనా ఒక తప్పు జరిగితే ఆయన కాలు కడుపుని
సాల్వ్ చేసేది.
మాకు వేరే తప్పితే ఎవరు తెలియదు. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళ న్యాయం జరుపుకున్న వాళ్ళ కొత్త కొత్త వాళ్ళ దగ్గర పోయినాము, న్యాయం జరుగుతుందో అనుకుంటాం. మమ్మల్ని అంతా చెప్పులు లాగానే వాడుకుంటాడు. 320 రూపాయలు చెప్పులు అట్లా లాగా వాడుకుంటారు. చెప్పు ఆడ బయట ఉంది ఆడ అట్లా మరి మా జీవితం. ఇప్పుడు మీ దగ్గర వచ్చిన్నాం.
ఖచ్చితంగా చేస్తాం.
ఏమే ఈ మాటలు మేము ఇంతవరకు ఎవరి దగ్గర మేము అడుక్కోలే.
ఖచ్చితంగా చేస్తాం.
దాండిదా ఉండింది మా కూరగాయలు అమ్మే వాళ్ళు ఏదైనా. ఇప్పుడైతే మేము పర్మిషన్
అది లేకుండా మార్కెట్ అంటే విలువ లేదు.
ప్రతి వాళ్ళు అనేది ఏమిటంటే ప్రతి ఒక్క ఏదైనా పోయి అడిగితే పో మీరు 10 మందిని పోయి తోడుకొని పోయేసి వాళ్ళు చెయ్యి అంటారు. మేము 10 మందిని తోడుకొని పోతే మళ్ళా పలానా వ్యక్తి దగ్గర పోతారు. మళ్ళీ ఆడ ఏం చేస్తారంటే మేము మాట్లాడే వాళ్ళు కాంపిటీషన్ చేస్తారు. లాస్ట్లో గొర్రెలు ఎవరంటే అందువల్ల మేము ఎవరితో పోలే.
మేమే, ఇంకెవరు లేరు.
ఎన్ని రోజులు జరుగుతుందో జరగని, ఒక ఎదుటి మనిషి న్యాయం చేసేవాడికి తెలియాలి. ప్రతి ఒక్కసారి నేను పోయేసి నా కడుపు ఆత్రానికి 10,000 అంగిళ్ళు బాగుండాలని మేము కోరుకున్నాం. మేము బాగుండాలని ఎవరు కోరుకోలేదు. అది ఒకటి బాధ. 10,000 అంగడి ఉంది ఈ మార్కెట్ నమ్మి వాళ్ళందరూ బాగుండాలనేసి మేము కోరుకున్నాం. కానీ మేము బాగుండాలని ఎవరు కోరుకోలేదు. మాకు జరుగుతూ ఉంది. మేము ఒక షాపు మళ్ళీ సామాను అనుకోండి, ఆ షాప్ ముందర ఒక అంగడి 200 తీసుకుంటాము.
మళ్ళీ సామాన్
ఆ అంగడికి బాడిగ అదే సరిపోతుంది.
ఫ్రీ. ఫ్రీ కదా ఇప్పుడు ప్రతి వాడికి.
ప్రస్తుతం మనం చేయాల్సింది వచ్చి ఫస్ట్ స్టెప్ వచ్చి tdpని గెలిపించడం ఇక్కడ. దాని తర్వాత స్టెప్ బై స్టెప్ ఏమేమి చేయాలా, ఎట్లెట్లా చేయాలి మీరే చెప్తా ఉన్నారు. 5 ఇయర్స్ మీరు చూసినారు, ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది మీరే చెప్తాను. 25 ఇయర్స్ ఎట్లుందని మీరే చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆ 5 ఇయర్స్ చూసిన దానివల్ల ప్రతి ఒక్కరికి అర్థమైంది డిఫరెన్స్ ఏమి, అధికారానికి డిఫరెన్స్ ఏమి, నాయకత్వానికి డిఫరెన్స్ ఏమని అర్థమైంది. సో ప్రజల్లో కూడా చేంజ్ వస్తాం. సో 110% ఈసారి మనము జీజీఎం గారిని గెలిపించిన తర్వాత మీకున్న ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మనం ఖచ్చితంగా సాల్వ్ చేస్తాం. ముందు ఎట్లుందో దానికంటే ఒక రెండు ఇది ముందు ఆలోచించి ఇంకా ఫ్యూచర్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాం. సో మీరు ఏం don't worry, ప్లీజ్ don't.
సరే,
మీరే చెప్పినారు నాన్న ఇంట్లో మనిషి లాగా, నాన్న ఇంట్లో మనిషిలాగా మీరు చెప్పిన తర్వాత మీరు కూడా మా ఇంట్లో మనిషిలాగానే వీళ్ళు కూడా.
అట్లా ఉన్నాం ఇన్ని రోజుల, ఇప్పుడుదా ఇప్పుడు మారింది.
ఆ రోజు ఫంక్షన్ లో మీకు తెలిసి ఉంటుంది ఎట్లా ఉంటది అనేసి.
కరెక్ట్.
వాళ్ళంటే
ఓకే. రాండమ్మా, రాండి, ప్లీజ్.
నిల్చుకో మాట.
రాండమ్మా, రాండి.
Okay sir.
నమస్తే కదా, ఎందుకు సిగ్గుపడతా ఇంకా?
Thank you.
Nazir భాయ్, एक आवाज दिया नहीं है ना।
ఓకే మా.
Thank you మా, thank you.
నమస్కారం.
సైకిల్ కొట్టేయాలన్నా. Thank you, thank you.
సరే బా, నేను దూరమే ఉంటాను.
ఏ, బైరే, గజ. ఏయ్, రేయ్, నువ్వు ఏం అంటావు రా నీ?
తెలుసు మా, తెలుసు, తెలుసు, తెలుసు. Thank you. Thank you, thank you. Thank you, thank you.
Reddy గారు.
షేరు భాయ్. ఏ, యశ్వంత్.
సైకిల్ గుర్తు కొట్టేయాలి. Thank you.
எப்படி கரெக்டா?
వాళ్ళందరూ మీ తాత వాళ్ళు.